ఈరోజు ఎపిసోడ్లో బాలు చేసిన పని చూస్తే శభాష్ అనాల్సిందే. ప్రభావతి లాంటి వాళ్ళకి తిక్క కుదిర్చాడనే చెప్పచ్చు. శోభనానికి ఎంత హడావిడి పెట్టేస్తూ ఉంటుందో మీనాని, పాలు కలిపావా, పాలల్లో బాదం పొడేసావా, జీడిపప్పు పొడేసావా అన్నీ అని చెప్తూ. అయితే మీనా అంబా తట్టుకోలేక పాలు కాచి చక్కగా పొడంతా వేస్తుంది. అయితే బాలు ఏం చేస్తాడంటే చక్కగా కుంకుమ పువ్వు వేసిన పాలని తాగేసి మీనా దగ్గరికి వెళ్తాడనమాట. ఏంటో మీనా, నా కోసం నువ్వెంత ప్రేమగా చేసిన పాలని తాగుతూ ఉంటే గాల్లో తేలినట్టుంది, అయినా నేను రోజంతా కష్టపడి వస్తున్నానని బలం రావాలని నా పాలు కలిపావా అని చెప్తుందనమాట. అది ఇక ప్రభావతిని బలం రావడానికి ఏంట్రా, ఏ పాలు తాగావు నువ్వు అంటే కుంకుమ పువ్వు వేసిన పాలు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సొంత తమ్ముడు శోభనాన్ని చెడగొట్టాలని చూస్తున్నాడు. ఇప్పుడు పాలుకు పాలైతే ఉన్నాయి కానీ ఆ జీడిపప్పులు అవన్నీ లేవు, ఇప్పుడు ఏం చేయాలి వీడు నేను అన్నట్టు కంగారు పడిపోతుంది అనమాట. అయితే రవి బాలు మాట్లాడకపోతే తనకి ఏం మంచిగా అనిపించదు. అన్నయ్య నువ్వేనేరా నాతో ఇలా ఉండేది, నన్ను చిన్నప్పటి నుంచి నువ్వు ఎలా చూసుకున్నావు, కానీ నువ్వు నాతో ఎలా మాట్లాడగలుగుతున్నావురా అన్నట్టు అడిగితే ఇక బాలుకు ఈ కోపం వస్తుందన్నమాట, నువ్వు చేసిన పనికి అని. అయితే మనోజ్ ఇప్పుడు రవి కలిసిపోయి బాలుతే తప్పు అన్నట్టు మాట్లాడతారు. నువ్వు తాగేసి మూర్ఖత్వంగా మాట్లాడడం వల్లనే నీ కోపం వల్ల నాన్నకు అలా జరిగింది అన్నట్టు మాట్లాడతారనమాట. ఏంట్రా నువ్వు ఈ లక్షలు మింగినోడితో సలిప కలిసిపోయావా, ఓహో అంతేలే లేచిపోయినోడు లక్షలు మింగినోడు సక్క ఇద్దరు కలిసిపోయారనమాట అన్నట్టు కోపంతో శోభనం జరగకూడదు అని ఆ గదికి తాళం పెట్టేసి వచ్చేస్తాడనమాట. వెళ్ళిపోతాడు బయటికి. ఇదేంటి ఈ గదికి తాళం పెట్టుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదని అటు మీనా అటు ప్రభావతి ఇద్దరు షాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాదనమాట. అయితే బాలు మొత్తానికి బయట ఉంటాడు. బాలుని వాళ్ళిద్దరిని ఆశీర్వదించాలి రండి అంటే నేనేంది ఆశీర్వదించేది అన్నట్టు మాట్లాడతాడనమాట. ఎంతైనా మీ తమ్ముడు అండి అని బతిలాడి తీసుకుని వెళ్తుంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ శృతి రివర్స్ అవుతుంది. అత్తమామల బ్లెస్సింగ్స్ తీసుకున్నాం కదా, ఈయన బ్లెస్సింగ్స్ ఏం తీసుకునేది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. బాలుకి ఇంకా కోపం వస్తుంది. చూసారా ఆ డిఎం ముక్కులోంచి ఊడి పడినట్టుంది, పిల్ల ఎంత పొగరుగా మాట్లాడుతుందో చూడు అంటూ వీళ్ళని ఆశీర్వదించడానికి నువ్వు తీసుకుని వచ్చావంటూ మీనాని అరుస్తాడనమాట. రవి రవి చాలా సాఫ్ట్గా అనిపిస్తాడు కదా, కానీ ఇటు బాలుకి అటు ఈ శృతికి మధ్య గొడవ జరుగుతూ ఉంటే ఏం చేయలేక మౌనంగా నిలిచిపోతాడనమాట.